మరి princess cut blouse మొత్తం రెడీ చేసిన తర్వాత కప్పు షేప్ ఎందుకు సూదిలాగా ఉబ్బెత్తుగా రాదు, ఫ్లాట్ ఎందుకు వస్తుంది? షేప్ బెల్ట్ వేసేదానికి, షేప్ బెల్ట్ లేకుండా ప్రిన్సెస్ కట్ రెడీ చేసేదానికి ఈ చిన్న డిఫరెంట్ ఉంటుంది. princess cut blouse రెడీ చేయాలి అంటే ఖచ్చితంగా పేపర్ కటింగ్ చేసుకోవాల్సిందేనా? ఈ చిన్నది చెక్ చేసుకోకపోవడం వల్ల మీరు రెండు పీసులు జాయిన్ చేసిన తర్వాత ఏదో ఒక పీస్ ఎక్కువ తక్కువ వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను రండి. ముందుగా రెడీ చేసుకునే బ్యాక్ పార్ట్ పీస్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ పార్ట్ పీస్ని పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేసుకుంటాం. ఇది స్ట్రైట్గానే పెట్టండి, క్రాస్ పెట్టొద్దు. ఇప్పుడు ఎట్లా అడ్జస్ట్ అవుతే అట్లా పెట్టేసుకొని చుట్టూ మార్కింగ్ చేసి ఇలా డ్రా చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ పీస్ని పక్కన పెట్టుకోండి. First front neck deep marking చేసుకుందాం. మీరు ఎంత నెక్ డీప్ పెడుతున్నారో రెగ్యులర్గా చూసుకొని ఆ నెక్ డీప్ పెట్టేసుకోండి. తర్వాత చంక లోతు మార్కింగ్ చేయాలి. ఈ లోతు గురించి తర్వాత చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ ఎడ్జ్ ఎక్కడైతే ఉందో ఎడ్జ్ దగ్గర నుంచి మనం కింద పఫ్ కోసం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. అయితే ఇందాక చెప్పిన కదా, princess cut blouse రెడీ చేసినప్పుడు ఈ సూదిలాగా ఎందుకు రాదు, ఫ్లాట్ ఎందుకు వస్తుంది అంటే మనకి ఇక్కడ కప్పు షేప్ రెడీ చేయాలి అంటే కింద క్లాత్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అది ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే సైజుని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. కింద క్లాత్ ఎక్స్ట్రా తీసుకుంటేనే ఈ పఫ్ వచ్చేసరికి పైకి వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోకుండా తీసుకున్నారనుకోండి, సో మీకు ఇక్కడ చెస్ట్ భాగం అనేది పట్టేస్తుంది టైట్గా. అందుకోసం కింద ఎక్స్ట్రా తీసుకోవాలి. నడుము లూజు 30 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచు తీసుకుంటాం, 30 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి 1 ఇంచు తీసుకుంటాం. ఇది మీకు అందరు కూడా తెలుసు. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర మనం మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకుంటాం. స్టార్టింగ్ దగ్గర నుంచి 2.5 ఇంచులు డాటు వెడల్పు రెగ్యులర్గా మీరు 2.5 తీసుకున్నట్లయితే కనుక షేప్ బెల్ట్ మోడల్లో దీనికి వచ్చేసరికి పావు ఇంచు పెంచాలి. ఒకవేళ 2.75 మీరు రెగ్యులర్గా తీసుకునేట్లయితే ఇక్కడ మనం 3 ఇంచులు తీసుకోవాలి. రెగ్యులర్గా 3 ఇంచులు తీసుకునేలాగా ఉంటే ఇక్కడ 3.25 ఇంచులు తీసుకోవాలి. షేప్ బెల్ట్ వేసేదానికి, షేప్ బెల్ట్ లేకుండా ప్రిన్సెస్ కట్ రెడీ చేసేదానికి ఈ చిన్న డిఫరెంట్ ఉంటుంది. సో కరెక్ట్గా చూసుకొని డాట్ వెడల్పు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత హుక్స్ల పట్టి కాజ పట్టి లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్ డీప్ దగ్గర నుంచి ఒక పావు ఇంచు వదిలిపెట్టండి. ఇక్కడి నుంచి హుక్స్ల పట్టి లెంత్ మీకు ఎంత కావాలి, 6 ఇంచులు కావాలి. 6 ఇంచులు ప్లస్ ఒక 1 ఇంచు ఎక్స్ట్రా 7 ఇంచులు వచ్చేలా మార్కింగ్ చేసుకోవాలి. మొత్తం కుట్టేసరికి మీకు 6 ఇంచులు రెడీ అవుతుంది. ఒకవేళ చిన్న పెద్ద కావాలంటే పైకి కిందకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడి నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా స్లైడ్గా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. తర్వాత ఇక్కడి నుంచి ఈ చివరన మార్కింగ్ చేసుకోవాలి. అది ఏ విధంగా అంటే నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ చెస్ట్ పాయింట్ మెజర్మెంట్ తీసుకోవాలి. చెస్ట్ పాయింట్ ఏ విధంగా తీసుకోవాలి అనేది మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి. బాడీ మెజర్మెంట్స్ తీసుకునే దాంట్లో ఉంటుంది. చెస్ట్ పాయింట్ తీసుకున్న తర్వాత కరెక్ట్ ఇక్కడ నుంచి 4 ఇంచులు వచ్చేలా ఒక మార్కింగ్ చేసుకొని ఈ కింద మధ్యలో నుంచి పై వరకు ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి చెస్ట్ పాయింట్ వరకు నార్మల్గా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ సైడ్ వరకు వచ్చేసరికి మనకి ఇక్కడ ఆ ప్రిన్సెస్ కట్ షేప్ రెడీ చేసిన తర్వాత మనం ఇక్కడ కింద వైపున లైన్ డ్రా చేసుకుంటాం. దానికోసం ఈ చంక రౌండ్ తిరుగుతున్న దగ్గర మధ్యలో ఒక మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ని కలుపుకుంటూ పై వరకు ఈ విధంగా డ్రా చేసుకోండి. ఓకేనా? ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇదిగోండి ఇలా కొంచెం 1.5 ఇంచ్ వరకు స్ట్రైట్గా తీసుకొని దీన్ని మళ్ళీ ఇదిగోండి ఈ విధంగా కర్వ్ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇది సైడ్ పీస్కి షేప్ ఇచ్చే విధానం అనమాట. ఇలా తీసుకున్న తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా మనకు కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు మధ్యలో పాయింట్ ఏది, చెస్ట్ పాయింట్ ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడి నుంచి ఈ మెజర్మెంట్ ఎంత ఉంది, 5.75 ఉంది. ఇక్కడి నుంచి సేమ్ మెజర్మెంట్ ఇదిగోండి ఇలా చెక్ చేసుకోవాలి. దీన్ని ఇలా చెక్ చేసుకున్నప్పుడు 5.75 ఎక్కడి వరకు వస్తుంది, మనకు ఇక్కడ వరకు వస్తుంది. ఇదిగోండి ఇలా ఈ చిన్నది చెక్ చేసుకోకపోవడం వల్ల మీరు రెండు పీసులు జాయిన్ చేసిన తర్వాత ఏదో ఒక పీస్ ఎక్కువ తక్కువ వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇక్కడ నుంచి ఈ మెజర్మెంట్, ఇక్కడ నుంచి ఈ మెజర్మెంట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ పీస్ని పెట్టేసుకొని ఇదిగోండి మనకి ఇది వచ్చేసి మనకు ఖర్చు అనేది ఇక్కడ వరకు ఉంది కదా, సైడ్ ఖర్చు వరకు. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఫ్రంట్ పార్ట్లో ఈ డాట్ వేసేసరికి ఫ్రంట్ పార్ట్ తగ్గిపోతుంది. అంటే ఉక్సుల పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది. అలా గ్యాప్ రాకుండా ఉండాలంటే మనకు రెగ్యులర్గా క్లాత్ అనేది ఇక్కడ సైడ్ పెంచుతాం కదా. అయితే ఇప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ దానిలో పెంచే విధానంలో ఇంకొక రీజన్ ఏది ఉంటుంది అంటే మనకి మిడిల్ చెస్ట్ ఎక్కడైతే బ్యాగ్ అనేది టైట్గా పట్టేసినట్టుగా చాలా మందికి అవుతుంది కదా, అది ఎందుకు అవుతుంది అంటే మనకి ఇక్కడ మిడిల్ చెస్ట్ మెజర్మెంట్ ప్రకారంగా కప్పు రెడీ చేయాలి. సో మిడిల్ చెస్ట్ మన దగ్గర లేనప్పుడు ఈ సైడ్ వైపున మనం ఎక్స్ట్రా తీసుకుంటాం. అది ఏ విధంగా తీసుకుంటాం, రెగ్యులర్గా అయితే చిన్న సైజు ఉన్న వాళ్ళకైతే ఒక 1 ఇంచ్ తీసుకుంటాం, పెద్ద సైజు ఉన్న వాళ్ళకైతే 1.25 ఇంచు తీసుకుంటాం కదా. ఫుల్ ప్రిన్సెస్ కట్ వేసేటప్పుడు ఈ డాట్ వెడల్పు మీరు రెగ్యులర్గా ఎంతైతే తీసుకుంటారో 1.5 వస్తుంది, ఇక్కడ సేమ్ 1.5 వచ్చేలా ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇలా పెంచిన తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోతు తీయలేం. అయితే ఎందుకు లోతు తీయలేము అంటే మనకి ఇప్పుడు ఇందాక చెప్పిన పేపర్ కటింగ్ ఏం అవసరం లేదు, డైరెక్ట్ లైనింగ్ పైన ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తా అని చెప్పి. సో ఇప్పుడు చంక వైపున డాట్ అనేది ఇదిగోండి ఈ విధంగా దీనిలోనే మార్కింగ్ అనేది చేసేసుకుంటాం. ఇలా మార్కింగ్ చేసి ఇప్పుడు ఈ పీస్ని మనం కట్ చేసుకొని మళ్ళీ జాయింటింగ్ చేయాలి. అంటే దీనికి మళ్ళీ ఖర్చు కావాలి. పేపర్ కటింగ్ చేసుకుంటేనేమో మధ్యలో సపరేట్ ఖర్చు యాడ్ చేస్తాం. ఇప్పుడు పేపర్ కటింగ్ లేకుండా డైరెక్ట్ క్లాత్ పైన కట్ చేస్తున్నాం కదా, మీకు అంజాదాగా ఎట్లా వస్తుంది, ఇదిగోండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇట్లా. అదేవిధంగా ఈ సైడ్ వైపున కూడా మనకి ఈ పీస్ ఎట్లుంది అట్లా ఖర్చు పెట్టేసుకోండి. ఈ ఖర్చు ఎంత పెడతారు అనేది మీరు కుట్టే విధానం పైన డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మనకు ఈ మధ్యలో పీస్ అనేది ఎంత వస్తుందో ఒకసారి మెజర్ చేసుకోవాలి. దానికోసం టేప్ తీసేసుకోండి. ఈ మెజర్ ఎంత ఉంది, దాదాపు 1 ఇంచ్ ఉంది. ఒకవేళ మీరు రెండు వైపులా హాఫ్ ఇంచ్ పెట్టాలి అనుకుంటే 1 ఇంచ్ మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ 1 ఇంచ్ అనేది ఇదిగోండి కింద వైపున ఈ సైడ్ వైపున ఈ విధంగా 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్ని ఈ చివర ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి 2 ఇంచులకు మార్కింగ్ చేయండి. ఈ మార్కింగ్ దగ్గర ఈ పీస్ అనేది ఇదిగోండి ఖర్చు ఈ విధంగా పెట్టేసుకొని ఈ చివరి వరకు దీన్ని ఇదిగోండి ఈ విధంగా జరపండి. ఇలా జరిపినప్పుడు మనకి ఈ షేప్ ఇదిగోండి ఇక్కడ సైడ్ వైపున ఏదైతే వస్తుందో ఇదిగోండి ఇట్లా చాలా మందికి ఈ టిప్ యూజ్ అవుతుందండి, చాలా మంది ఈ మిస్టేక్ చేస్తుంటారు, అందుకని చెప్తున్నా. ఇదిగోండి ఇట్లా వచ్చేస్తుంది మనకు. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఒక పీస్ ఎక్కువ తక్కువ రాకుండా సైడ్కి 1 ఇంచు ఇట్లా కింద వైపున 1 ఇంచ్ అట్లా ఎక్స్ట్రా మిగలకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా 2 ఇంచుల ఖర్చు ఇక్కడ వరకు వస్తుంది. ఇప్పుడు ఈ పీస్ని పక్కన పెట్టేసుకొని దీన్ని తీసుకొచ్చి ఇదిగోండి ఇక్కడ మనకు మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? ఇలా కలిపేసుకొని ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. సో దీనికి మీరు సపరేట్గా పేపర్ కటింగ్ చేసుకొని ఖర్చు యాడ్ చేసుకోవాల్సిన పని లేదు, దీంట్లోనే ఖర్చు యాడ్ అయ్యి వస్తుంది. ఇలా మార్కింగ్ చేసేటప్పుడు హుక్స్ల పట్టి కాజా పట్టి ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి. చూడండి కట్ చేసేటప్పుడు కూడా ఇదిగోండి ఈ విధంగా మన ఫస్ట్ మార్కింగ్ ఏదైతే చేసినామో అదే మార్కింగ్ ప్రకారంగా కటింగ్ అనేది చేసుకుంటాం. ఇదంతా కూడా మనకు ఖర్చు కోసం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఖర్చు కూడా దీనిలోనే యాడ్ అయ్యి వస్తుంది. ఇలా చిన్న ట్రిక్స్ అన్నమాట. మనకు పేపర్ కటింగ్ లేకుండా direct full princess cut blouse cut చేయాలి అన్నప్పుడు ఇలా చిన్న చిన్న ట్రిక్స్ అనేవి యూజ్ చేస్తాం. ఇదిగోండి ఈ విధంగా. తర్వాత ఇక్కడ మనకు డాటు వేయడం కోసం ఏదైతే క్లాత్ వదిలేసామో ఆ పీస్ని సన్నంగా తీసేస్తాం. ఇప్పుడు మీరు ఈ పీస్ని దీనిపైన పెట్టేసుకొని ఇలా అటాచ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం మెజర్మెంట్ అనేది కరెక్ట్గా చూసుకున్నాం కాబట్టి. ఒకవేళ మీకు సాగదీయడం వల్లనో లేదంటే ఏ పీస్ అన్నా కొంచెం ఎక్కువ తక్కువ కట్ చేయడం వల్లనో కొంచెం ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం లోత్ అనేది ఇప్పుడు కట్ చేయలేము. సో మీరు ఏం చేయాలంటే కింద వైపు నుంచి కుట్టడం స్టార్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఈ కింద నుంచి కరెక్ట్ ఈ షేప్ వచ్చేలా పెట్టేసుకొని కుట్టాలి. ఇలా కుట్టేటప్పుడు మీకు ఈ పీస్ కానీ ఈ పీస్ కానీ కొంచెం ఇట్లా ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి, మ్యాక్సిమం రావద్దు, ఏదో పీసు సాగిపోవడం వల్ల వచ్చి ఉంటుంది. అట్లా వస్తే కనుక ఆ సన్న పీస్ని ఇదిగోండి ఇట్లా వచ్చింది కదా, ఈ సన్న పీస్ని ఈ విధంగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు 2 ఇంచుల ఖర్చు ఇక్కడ వరకు ఉంది. ఇది వచ్చేసి మనకు పై వైపున హాఫ్ ఇంచ్ షోల్డర్ ఖర్చు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇదిగోండి ఇలా ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ పీస్ అటాచ్ చేసిన తర్వాత ఈ లోత్ అనేది కట్ చేసుకోండి. మీకు చంక దగ్గర ఉబ్బెత్తులాగా రాకుండా తర్వాత కింద వైపున జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఓకేనా? princess cut blouse రెడీ చేయాలి అంటే పేపర్ కటింగ్ ఖచ్చితంగా చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా చిన్న ట్రిక్స్ యూజ్ చేసుకొని డైరెక్ట్ లైనింగ్ పైన కూడా మీరు కట్ చేసుకోవచ్చు. ఇది నేను డీప్ నెక్ మోడల్ చూపించిన, బోట్ నెక్ మోడల్ అయినా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఉంటుంది. ఓకేనా? చాలా మంది కామెంట్స్లో వాట్సాప్లో అడిగిన డౌట్ అనమాట, princess cut blouse రెడీ చేయాలంటే పేపర్ కటింగ్ ఖచ్చితంగా కావాలనా అని చెప్పి. సో ఇప్పుడు ఈ వీడియోలో మీ డౌట్ అయితే క్లియర్ అయింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియోలో చెప్పిన ఈ టిప్స్ మీకు యూజ్ అవుతాయి అనుకుంటే వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.